మన గుంటూరులో వాళ్ళు మీరు ఎప్పుడైనా ఇత్తడి గ్లాసులో ఫిల్టర్ కాఫీ లేదా టీ కానీ తాగారా అండి? తాగకపోతే రీల్ అయితే సేవ్ చేసుకోండి. టేస్ట్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళు ఎలాంటి పేపర్ కప్పులు కానీ ప్లాస్టిక్ కప్పులు కానీ యూజ్ చేయరు. కంప్లీట్ గా వీళ్ళు ఇత్తడి గ్లాసులు లేదా గ్లాస్ గ్లాసులు మాత్రమే యూజ్ చేస్తారు. అందుకనే జనం అయితే మంచిగా ఆదరిస్తున్నారండి వీళ్ళు ఇచ్చే టేస్ట్ కి. వీళ్ళు అయితే రీసెంట్ గానే ఓపెన్ చేశారు మద్రాస్ ప్రీమియం కాఫీ. వీళ్ళ స్టాల్ వచ్చేసి అరండల్పేట ఫోర్త్ లైన్ శ్రీ హాస్పిటల్ కి ఆపోజిట్ లోనే ఉంటుందండి. వీళ్ళ దగ్గర కాఫీలో ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయో చెప్తాను, ఒకసారి చెక్ చేయండి. బ్లాక్ కాఫీ, సొంటి coffee, caramel coffee, hazel nut coffee, vanilla coffee, cold coffee, బెల్లం కాఫీ, కోకా మింట్ కాఫీ, అలాగే బ్లాక్ కాఫీ ఆల్సో అవైలబుల్ అండి. ఇక టీ విషయానికి వస్తే ఫ్లేవర్స్ వచ్చేసి masala tea, green tea, lemon tea and black tea. Milk కూడా అవైలబుల్లో ఉందండి. స్నాక్స్ విషయానికి వస్తే స్వీట్ కార్న్, సాల్ట్ కార్న్, అలాగే మసాలా కార్న్ కూడా అవైలబుల్లో ఉందండి. ఒకసారి లుక్ వేయండి. అలాగే వీళ్ళ దగ్గర మాక్టైల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. నన్నారి సోడా, సుగంధి సోడా, అలాగే మారేడి సోడా, ఇలా చాలా రకాలు అయితే ఉన్నాయండి. స్నాక్స్ కూడా చాలానే ఉండి ఒకసారి లుక్ వేయండి. అడ్రస్ వచ్చేసి అరండల్పేట ఫోర్త్ లైన్ శ్రీ హాస్పిటల్కి ఆపోజిట్లోనే ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే గుంటూరు కర్ణ పేజ్ని ఫాలో చేయండి. Thank you so much అండి.